హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. Biggboss హౌస్లో క్యాప్టెన్సీ గురించి ఒక టాస్క్ జరుగుతుంది. అది ఏమిటి అన్నది నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే ఓటింగ్ పరంగా కూడా ఎవరు ఎక్కువ ఉన్నారు, ఎవరు తక్కువ ఉన్నారు, ఎవరు ఎలిమినేట్ కాబోతున్నారు అనే విషయాలు కూడా నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. కాబట్టి ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే వీడియోని షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం వీడియోలోకి వెళ్తే ఓటింగ్ పరంగా ఎవరు ఎక్కువ ఉన్నారు, ఎవరు తక్కువ ఉన్నారు అన్నది ఫస్ట్ తెలుసుకుందాం. ఓటింగ్ పరంగా మొత్తం ఎంతమంది ఏడుగురు నామినేట్ చే నామినేషన్స్లోకి వెళ్ళడం జరిగింది. ఈ ఏడుగురులో ఫస్ట్ ఓటింగ్ పరంగా ఫస్ట్ ప్లేస్లో ఉంది ఎవరు అంటే సుమన్ శెట్టి గారు. సుమన్ శెట్టి గారికి ఫార్టీ పర్సెంట్ ఓటింగ్తో హైయెస్ట్ కొనసాగుతున్నారు. ఆ తర్వాత భరణి గారు భరణి గారు ట్వంటీ సిక్స్ పర్సెంట్తో సెకండ్ ప్లేస్లో కొనసాగుతున్నారు. ఈయన ఇంకా పికప్ అయ్యే ఛాన్సెస్ చాలా గట్టిగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అందరూ ఈయన్నే టార్గెట్ చేశారు. ఆ కాబట్టి ఒకవైపు సింపతి, అలాగే నిన్నటి గేమ్లో కూడా చాలా బాగా ఆడుతున్నారు. కాబట్టి ఆ పరంగా హౌస్లో అందరితో బాగుంటున్నారు కాబట్టి ఆ పరంగా చాలా పరంగా ఈయన తన బెస్ట్ ఇస్తున్నారు. కాబట్టి ఆయనకు ఇంకా ఓట్ షేర్ పెరిగే అవకాశాలు చాలా గట్టిగా ఉన్నాయి. అలాగే సుమన్ శెట్టి గారికి ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ అంటే ఇది మామూలు విషయం కాదు. ఆయన హౌస్లో అంత యాక్టివ్గా లేకపోయినా కానీ ఇంత పర్సెంట్ ఓటింగ్ జరుగుతుందంటే దీన్ని మెచ్చుకోవాల్సిన విషయం. ఈయనకు ఫేక్ ఓటింగ్ జరుగుతుందని ప్రచారం జరుగుతుంది, కానీ అది మాత్రం నిజం కాదు. ఆయనకు జెన్యున్ ఓటింగే జరుగుతుంది. నిన్నటి టాస్క్లో ఆయన చూపించిన పర్ఫార్మెన్స్తో ఆయన ఓటింగ్ ఇంకాస్త పెరిగే అవకాశాలే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఆయన ఏం చేశారన్నది నేను ముందు చెప్తాను. ఆ తర్వాత హరీష్ గారు హరీష్ గారు సెవెంటీ పర్సె సారీ సెవెన్ పర్సెంట్ ఓటింగ్తో కొనసాగుతున్నారు. ఈయన ఓట్ షేర్ కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన నిన్నటి ఎపిసోడ్లో తనుజ అండ్ శ్రీజ వీళ్ళందరితో కొంచెం మింగిల్ అయిపోయారు. అలాగే ఫుడ్ తింటున్నారు, అందరితో మంచిగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. కాబట్టి ఈయనకు ఓట్ షేర్ పెరుగుతుందేమో అని అనిపిస్తుంది. ఆ తర్వాత డెమన్ పవన్ డెమన్ పవన్ కూడా సేమ్ సెవెన్ పర్సెంట్ ఓటింగ్తో కొనసాగుతున్నారు. డెమన్ పవన్కి ఇక్కడ రీతుతో ఒక లవ్ ట్రాక్ పడింది కాబట్టి ఈయన కూడా ఆ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయేమో అని అనిపిస్తుంది. కానీ ఇది కొంచెం హద్దులు మీరుతుందేమో అని అనిపిస్తుంది. డెమన్ పవన్ మరీ ఎక్కువ చేస్తున్నాడు. ఇట్లాంటి రోత అంతా మన తెలుగు ప్రజలకు నచ్చదు. కాబట్టి ఆయన హద్దుల్లో ఆయన ఉండి లవ్ ట్రాక్ నడిపిస్తే కొంచెం బాగుంటుందేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇలాగే కొనసాగితే మరో అఖిల్ అవుతాడేమో అని నాకు అనిపిస్తుంది. కాబట్టి ఆయన తన హద్దులో తను ఉండి లవ్ ట్రాక్ నడిపిస్తే చూడడానికి చూడముచ్చటగా ఉంటుంది. ఆ తర్వాత ఫ్లోరా షైని ఫ్లోరా షైని సిక్స్ పర్సెంట్ ఓటింగ్తో కొనసాగుతుంది. ఇది ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకంటే ఆమెకు తెలుగు రావడం లేదు. ఆ ఆ యొక్క ఇంట్లో ఉన్న వాళ్ళందరితో ఎలా మింగిల్ కావాలో తెలియడం లేదు. షో ఫార్మాట్ తెలియడం లేదు. ఆమె మాట్లాడుకు మాట్లాడదామనుకున్నది తన మనస్ఫూర్తిగా ఎక్స్ప్రెస్ చేయలేకపోతుంది. అయినా కానీ ఈమెకు సెవెన్ పర్సెంట్ ఓటింగ్తో కొనసాగుతుందంటే ఇది గ్రేట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఈమెకు ఇంత ఓటింగ్ జరగడానికి కారణం నామినేషన్స్లో ఉన్న లిస్టును చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే ఆహ్, కిందున్న వాళ్ళు ఈమె కంటే ఆటలో మంచిగానే ఉన్నా కానీ వాళ్ళ బిహేవియర్ బాగాలేకపోవడం వల్ల ఈమెకు ఓట్లు పడుతున్నాయి, వాళ్ళకు ఓట్లు తగ్గుతున్నాయని తెలుస్తుంది. కిందున్న వాళ్ళు ఎవరో కూడా చూద్దాం. కిందున్న వాళ్ళు ఎవరంటే ప్రియా. ప్రియాకు కూడా సిక్స్ పర్సెంట్ ఓటింగ్తో కొనసాగుతుంది. ప్రియా బిహేవియర్ మాత్రం ఈ వారం వరస్ట్గా ఉందని చెప్పవచ్చు. ఆమె ఎవ్వరికి రెస్పెక్ట్ ఇవ్వడం లేదు. అలాగే చిన్న పెద్ద కూడా చూడడం లేదు. ఎలా పడితే అలా మాట్లాడుతుంది. అందువల్ల ఈమెకు నెగిటివిటీ చాలా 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 పెరిగిందని చెప్పొచ్చు. అందువల్ల ఈమె ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ చాలా గట్టిగా ఉన్నాయి. అలాగే ఎవరైనా ప్రియా ఫ్యాన్స్ ఉంటే ఓట్లు వేసుకొని ఆమెను కాపాడడానికి ప్రయత్నించండి. కానీ ఎంత ఓట్లు వేసినా కానీ ఆమె ఈసారి కష్టంలాగే కనిపిస్తుంది. ఏదైనా మిరాకిల్ జరిగి ఆమె ఆటలో ఏదైనా ఇంప్రూవ్ కొనసాగితే చెప్పలేం. చూద్దాం ముందు ముందు రోజు ఏమవుతుందన్నది. ఆ తర్వాత మనీష్ ఉన్నాడు. మనీష్ సెవెన్ పర్సెంట్ ఓటింగ్తో కొనసాగుతున్నాడు. ఆ ఈ మనీష్ కూడా ఫ్లిప్ అవుతున్నాడు అబ్బా. ఒకరి దగ్గర ఒక మాట, ఇంకొకరి దగ్గర ఇంకో మాట, ఇలా మాట్లాడడం వరకి ఆయన మీద ఉన్న రెస్పెక్ట్ మొత్తం పోయింది. ఆయన ఆటలో కూడా అంతగా ఏం యాక్టివ్గా ఉండడం లేదు. ఏమన్నా అంటే నేనే తెలివైన వాడిని, నన్నే అడగాలి, మీరందరూ వచ్చి నన్నే అడగాలి, నా సజెషన్సే తీసుకోవాలి. అలాంటి మనస్వార్థం ఉన్న మనీష్ ఆటలో కొనసాగడం చాలా కష్టం. ఆయనకు సెవెన్ పర్సెంట్ ఓటింగ్తో డేంజర్ జోన్లో ఉన్నాడు. ప్రియా అండ్ మనీష్ ఇద్దరు డేంజర్ జోన్లో ఉన్నారు. వీళ్ళిద్దరిట్లలో ఎవరు ఎలిమినేట్ అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అస్సలు లేదు ఈ వారంలో అని నాకు అనిపిస్తుంది. ఆ తర్వాత నిన్న జరిగిన గేమ్ ఏంటంటే కాలచక్రం. కాలచక్రం అనేది ఒక చక్రం లాగా ఉంటుంది. ఆ చక్రాన్ని ఎవరు పట్టుకొని ఆ ఇరు టీం నుంచి ఫైవ్ మెంబర్స్ వస్తారు. ఆ ఫైవ్ మెంబర్స్లో ఒక హ్యాండ్తో లాస్ట్ వరకు ఏ టీం నుంచి ఎక్కువ మంది ఆ కాలచక్రాన్ని పట్టుకొని నిల్చుంటారో వాళ్ళు ఈ టాస్క్ విన్నర్ అయినట్టుగా ఆ ప్రకటిస్తారు Biggboss. ఆ ఈ ఆటలో పవన్ కళ్యాణ్ది ఒక తప్పు ఉంది. నేను చూశాను లైవ్లో. ఆయన రెండు చేతులు పట్టుకొని మరి కాలచక్రాన్ని ఆ ఉంటాడు. అప్పుడు తనుజ చూసి మీరు తప్పు చేశారు, మీరు ఎలిమినేట్ ఆటలో నుంచి ఎలిమినేట్ అయ్యారు, బయటికి రావాలని చెప్పినా కానీ పవన్ కళ్యాణ్ వినకుండా అలాగే దాన్ని పట్టుకొని ఉంటాడు. ఇది చాలా పెద్ద మిస్టేక్. ఆయన పోయినసారి గేమ్లో కూడా ఇలాగే తప్పు చేసినా కానీ చేయలేదని సమర్థించుకున్నాడు. ఈ మాట మాత్రం నాగార్జున గారు కంపల్సరిగా శనివారం రోజు ఎపిసోడ్లో అడగాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈయన ప్రతిసారి ప్రతి గేమ్లో ఇలాగే తొండి చేసి ఆడుతున్నాడు. కాబట్టి పవన్ కళ్యాణ్కి ఈసారి గట్టిగా కోటింగ్ ఇవ్వాల్సిందే అని కోరుకుంటున్నాను. ఆ ఈ గేమ్లో మాత్రం సుమన్ శెట్టి గారు హైలైట్గా నిలిచారు. ప్రతి ఒక్కరు ఏదో ఇరగదీస్తాం పొరగదీస్తాం అని అనుకున్న వాళ్ళే ఫస్ట్ గేమ్లో నుంచి అవుట్ అయిపోయారు. కానీ సుమన్ శెట్టి గారు మాత్రం <coughs> లాస్ట్ వరకు ఉండి ఆయన తన టీంను గెలిపించడానికి శత విధాలా ప్రయత్నించారు. కానీ లాస్ట్కి అవుట్ అవ్వడం జరిగింది. సుమన్ శెట్టి గారు ఈ ఆట మాత్రం చాలా బాగా ఆడారు. లాస్ట్కి మాత్రం ఓనర్స్ ఈ టాస్క్ను గెలుపొందారు. అలాగే టాస్కులు ఇంకా కొనసాగుతున్నాయి. టాస్క్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే కెప్టెన్సీ టాస్క్. వీళ్ళకి ఒక పన్నెండు గంటలు, ఎవరికి టెనెంట్స్కి పన్నెండు గంటలు, అలాగే ఓనర్స్కి టెన్ అవర్స్ ఇలా ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఈ ట్వెల్వ్ అవర్స్ టెన్ అవర్స్ అసలు నిద్రపోకుండా టాస్క్లు ఆడాలి. ఇది మెయిన్ టాస్క్. ఇలా టాస్క్లు కొనసాగుతున్నాయి. మరి ఈ టాస్క్లో ఎవరు విన్ అయ్యారన్నది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇదండి ఓవరాల్గా ఓటింగ్ పరంగా, అలాగే నిన్న జరిగిన టాస్క్ల విశేషాలు. మీకు ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక్క లైక్ కొట్టండి, అలాగే వీడియోని షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మామ. బాయ్ మామ.